హలో అండి, welcome back to my channel. రేపటి నుంచి దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. సో అందుకని అమ్మవారికి నవరాత్రుల్లో పెట్టే నైవేద్యాలన్నీ కూడా ఈ ఒక్క వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా చూసేయండి. మీకు నచ్చితే మాత్రం నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది బాగా అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేను kadambam రెసిపీ చూపిస్తున్నానండి, ఎలా చేయాలనేది. ముందుగా ఒక కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పప్పు, పెసరపప్పు తీసుకుంటున్నాను అండి. దీనికి అవి చక్కగా క్లీన్ చేసేసి వాటర్తో రెండింటిని కూడా క్లీన్ చేసేసి, సో ఒక గ్లాస్ పప్పు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసులు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకోవాలండి, 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి, అప్పుడే బాగా ఉడుకుతుందన్నమాట. మూత పెట్టి స్టవ్ పైన ఒక 4 విజిల్లు వచ్చినంత వరకు కూడా అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా మనం ప్రిపేర్ చేసుకుని అన్నం పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని చూసారు కదా, ఇంత చింతపండు ఈ సైజులో నేను చింతపండుని ఇలా జ్యూస్గా చేసి తీసి పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఆ చింతపండు మరిగినప్పుడు మీకు ఏ ఏ కూరగాయలు కావాలనుకుంటున్నారు అయితే పర్టికులర్గా ఇవే అని కూరగాయలు కాదండి, మీకు ఏ కూరగాయలు కావాలంటే వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి మరుగుతున్న ఆ చింతపండు రసంలో వేసి కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. సో ఉప్పు ముక్కలకు అన్నీ సరిపడేలా వేసుకోండి. సో ఇక్కడ చూసారా, అన్నం అయితే ఇలా రెడీ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా ఇలా ఉండాలండి. సో ఇలా అన్నం రెడీ చేసుకుని పక్కన తీసి పెట్టుకున్నారు కదా. సో మనమైతే ఇలా ముక్కలన్నీ ఉడికిపోయాక అన్నాన్ని దాంట్లో కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మొత్తం కలుపుకున్నాక దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టాలన్నమాట. సో మళ్ళీ ముక్కలు అన్నం అంతా కూడా మొత్తం ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుందండి. సో ఇలా నేనైతే కొంచెం కుక్కర్ నింపుగా వచ్చేసింది. మీరు కొంచెం పెద్దగానే పెట్టుకొని వెసలు అనేది కొంచెం పెద్దగా పెట్టుకొని దాంట్లో మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి స్టవ్ మీద అది పెట్టుకోవాలి. ఈలోగా ఇంకొక పక్క ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు ఇలా అన్నీ వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి మీరు సాంబార్ పొడి లేదా గరం మసాలా వేసుకోండి. నేనైతే 2 వేసాను అండి. తర్వాత మీరు సాల్ట్ ఇక్కడ చూసుకొని వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలండి. అది గమగమ వచ్చినంత వాసన వస్తూ ఉంటుందండి. మనకి ఇక్కడ స్మెల్ అనేది మీకు ఎలా ఉంటుందంటే, నాకు కలుపుతున్నంతసేపు మీరు తిరుపతిలో వెంగమాంబ మీకు వెళ్ళారు కదండి, అక్కడ అన్నదానంకి వెళ్తారు కదండి, అక్కడ వచ్చే స్మెల్ అయితే నాకు వచ్చిందండి కలుపుతున్నప్పుడు. చూసారు కదా, మొత్తం రెడీ అయిపోయాక దాన్ని అన్నంలో మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి దించేయండి. తర్వాత దాంట్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ గీ వేసుకోండి. ఆయిల్ కాదండి, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకోండి. నేనైతే కొంచెం పచ్చకర్పూరం కూడా వేశాను. వాసన అయితే మనకు వెంగమాంబలో ఎక్కడ ఎలా వస్తుందో అన్న సత్రంలో అలానే వచ్చిందండి. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు kadambam ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ రెసిపీ వచ్చి మనకి ఏంటంటే నేను చూపిస్తున్నది చక్కెర పొంగలి అండి. ఈ చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మీకు పైన ఒక కార్డు కనిపిస్తుంది కదండి, దానిపైన క్లిక్ చేయండి. నేను ఆల్రెడీ రెసిపీ నా ఛానల్లో ఉందండి. సో మీకైతే ఇక్కడ ఓన్లీ ఎలా వచ్చిందో చూపిస్తున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుందండి. ఇప్పుడు మీకు పైన కార్డు వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఆ వీడియోని చూడొచ్చు. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా వీడియో లింక్ ఉంటుందండి కింద, మీరు అక్కడైనా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ రెసిపీ వచ్చి టెంపుల్ స్టైల్ pulihora అండి. ఇది మామూలు pulihora కాదు, మనకి టెంపుల్లో ఒక టేస్ట్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఆ pulihora అనమాట. దీన్ని కూడా ఎలా చేయాలంటే పైన మీరు క్లిక్ చేశారంటే పైన కార్డ్స్ వస్తున్నాయి కదా, క్లిక్ చేస్తే మీరు వెళ్ళొచ్చండి. లేదా డిస్క్రిప్షన్లో కూడా వీడియో ఉంటుందండి. ఇంకా ఇదైతే మనకి టెంపుల్లో ఎలా ఉంటుంది, ఇంకా తినాలి తినాలనిపిస్తుంది అలా ఉంటుంది. అమ్మవారికి ఒకరోజు ఇలా టెంపుల్ స్టైల్లో pulihora చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. ప్రసాదంగా కూడా అందరికి ఇచ్చినా కూడా బాగుంటుందండి. సో నెక్స్ట్ రెసిపీ వచ్చి rava kesari. rava kesari కూడా టేస్ట్గా రావాలి అంటే నేను చూపించినట్టే చేయండి. ఇది కూడా ఒకరోజు అమ్మవారికి రవ్వ కేసరి పెట్టొచ్చు. చాలా ఈ రెసిపీస్ అన్ని చాలా ఈజీగా అండి, ఎక్కువసేపు కూడా పట్టదనమాట. సో ఈ రెసిపీని కూడా రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేయాలంటే పైన కార్డు వస్తుంది కదా, అక్కడ క్లిక్ చేశారంటే మీరు రెసిపీని చూడొచ్చండి, లేదా డిస్క్రిప్షన్లో చూడండి. నేను ఓన్లీ 5 కార్డ్స్ మాత్రమే వేయగలను కాబట్టి 5 రెసిపీస్ కార్డ్స్ పైన వస్తాయి, మిగతావి డిస్క్రిప్షన్లో చూడండి. నెక్స్ట్ది ఏంటంటే ఇంకొక రోజు అమ్మవారికి పెట్టాల్సింది మనకి daddojanam లేదా పెరుగన్నం అనమాట. daddojanam కూడా దీన్ని కూడా ఎలాగో మామూలుగా కలిపేస్తే ఆ టేస్ట్ రాదండి. మనకి పండగ రోజుల ఆ వైబ్స్, అమ్మవారికి ప్రసాదం కానీ ఆ ప్రసాదం వైబ్స్ రావాలి అంటే కొంచెం మనం ఇలా ప్రిపేర్ చేస్తే బాగుంటుందన్నమాట. సో ఈ daddojanam కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేయండి. సో నెక్స్ట్ వచ్చే రెసిపీ వచ్చి మనకి ఇలా మనం ఒకరోజు గారెలు చేసుకుంటాం కదా, అల్లం గారెలని. అలా కాకుండా ఈ గారెలు కూడా ఎలా ప్రిపేర్ చేయాలో, ఈ గారెలు కూడా ఒకరోజు పెట్టొచ్చండి ప్రసాదంగా. అయితే ఎలా ప్రిపేర్ చేయాలని రెసిపీ ఉంది, మీరు వాటిని కూడా చూడండి, లేదా మీరు అల్లం గారెలైనా చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చి మనకి పొంగలి, పెసరపప్పు పొంగల్ ఏదైతే కట్టు పొంగల్ అంటారు కదండి. సో కట్టు పొంగల్ కూడా ఒకరోజు అమ్మవారికి పెట్టొచ్చండి. సో దీన్ని కూడా ఎలా ప్రిపేర్ చేయాలో డిస్క్రిప్షన్లో వీడియో ఉందండి, ఒకసారి వెళ్ళి చూడండి. అయితే అన్నీ ఈ వీడియోలో పెట్టొచ్చు, కానీ వీడియో లెందీ అయిపోతుందని నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను అనమాట. సో మీకు అన్నీ ఒకే దగ్గర డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీకు ప్రాబ్లం అయితే ఉండదండి, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇది మనకి కట్టు పొంగల్ అనమాట. సో నేనైతే అన్నిట్లో కొంచెం పచ్చకర్పూరం వేసానండి, మీకు అది వెయ్యాలంటే వెయ్యండి, లేదంటే ఆప్షనల్ అండి. సో చూసారు కదండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించవలసిన కొన్ని ప్రసాదాలండి. సో దీంతోపాటు ఇంకా చాలా ప్రసాదాలు చేసుకోవచ్చు. అయితే నేను కొన్ని అయితే మీకు చూపించాను, యూజ్ అవుతుందని. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి, మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చితే యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.